Hi friends, welcome to Vigna's channel. ఈరోజు చాలా ఈజీ రెసిపీతో వచ్చేస్తున్నానండి. potato బుజ్జీ ఎలా చేసుకోవాలో ఏంటో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. హాఫ్ కేజీ పొటాటోస్ తీసుకున్నానండి. వాటిని బాయిల్ చేసుకొని ఇలా క్రష్ చేసుకోవాలి. చిన్ని అల్లం ముక్క తీసుకున్నానండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. రెండు కరివేపాకు రెమ్మలు, పాన్ కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినగపప్పు, శనగపప్పు, పలుకులు ఇవన్నీ వేసి బాగా వేయించుకున్నానండి. ఇవి బాగా వేగిన తర్వాత అల్లం ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఎండుమిర్చి వేసుకున్నాను. బాగా వేగాలండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కొంచెం ఉప్పు వేసుకొని వేయించుకుంటే బాగా వేగుతాయండి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ అంతా చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పసుపు వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఉప్పు, కూరకు సరిపడేంత ఉప్పు కూడా వేసుకున్నాను. కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అంతేనండి, వీటిలో పడే ఇంగ్రీడియంట్స్ ఇంకేమీ లేదండి. దీంట్లో పోపే మనకి టేస్ట్ అండి potato బుజ్జికి. చక్కగా పోపు అంతా వేగిపోయి ఉల్లిపాయ అంతా వేగిపోయింది కదా. ఈ పొటాటో క్రాష్ చేసుకుంది కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. క్రాష్ చేస్తూ క్రష్ చేస్తూ చక్కగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి అలా ఉంచామంటే చూడండి అయిపోయిందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు potato బుజ్జీ అయిపోయింది. మీకు కూడా చాలా ఈజీగా అనిపించింది కదండి. ఇంతేనా అనుకున్నారా? ఇది కూడా తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసమేనండి ఇది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ బా మా కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చెప్పండి. Thank you అండి. Thank you for the watching. Bye.